ఉమ్మడి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లాలలో మోంతా తుఫాన్ కారణంగా కార్తీక మాస సముద్ర స్నానం ఆచరించేవారు భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. వాతావరణ శాఖ జారీ చేసిన మోందా తుఫాన్ హెచ్చరికలు నేపథ్యంలో ప్రకాశం జిల్లాకి కూడా తుఫాన్ ప్రభావం ఉండడంతో కార్తీక మాసం పవిత్ర స్నానాలు ఆచరించే భక్తులు ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు కార్తీక సోమవారానికి సముద్ర తీర ప్రాంతాలైన కొత్తపట్నం, మన్నూరు, ఈతముక్కల, పాకల, ఊలపాలెం మరియు కనపర్తి బీచ్లలో సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో దయచేసి సముద్ర స్నానానికి రావద్దని మరియు గుండ్లకమ్మ నదిలో అధిక నీటి ప్రవాహం కారణంగా నదిలో సముద్ర స్నానానికి దిగవద్దని కోరుచున్నామని, అంతేకాక గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలు కారణంగా చాలా చెరువులు, కాలువల్లో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ కూడా స్నానం కొరకు దిగవద్దని భక్తులకు విజ్ఞప్తి. కావున భక్తులందరూ పోలీసు వారిని విజ్ఞప్తి గమనించి రేపు కార్తీక సోమవారం సముద్ర స్నానానికి రావద్దని కోరుచున్నారు. ఇట్లు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్స్.